Welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది లిక్కర్ స్కాం. పెద్ద పెద్ద వ్యక్తులందరూ వెనువెంటనే అరెస్టులు అవుతున్న నేపథ్యంలో పాత్రధారులు ఎలా ఉన్నా సూత్రధారి ఎవరుందే కీలకంగా మారింది. అయితే ప్రభుత్వం మరొక మాఫియాని బయటికి తీసే ప్రయత్నంలో టాస్క్ ఫోర్స్ బృందాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఏదైతే గతంలో జంగారెడ్డిగూడెంలో జరిగిన కల్తీ సారా సారా తాగి సుమారు తొమ్మిది రోజుల వ్యవధిలో ఇరవై మంది అయితే మరణించారు. ఆ ఇరవై మంది ఏ రకంగా మరణించారో నిగ్గు తేల్చాలంటూ కూడా ఒక టాస్క్ ఫోర్స్ బృందాన్ని అయితే ప్రభుత్వ సిఎస్ విజయానందన్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో గతంలో అసలు ఏం జరిగింది, ఈ నాటు సారా తాగి ఎవరు మరణించారు, ఎందుకు మరణించారు, అదేవిధంగా ఈ లిక్కర్ మాఫియా ఏ రకంగా జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం దాన్ని ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది, ఈ ప్రభుత్వం చేసిన విధానాలు ఏంటి అనేది చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి గతంలో గమనించుకుంటే జంగారెడ్డిగూడెంలో రెండు వేల ఇరవై రెండులో ఈ నాటు సారా తాగి సుమారు తొమ్మిది రోజుల వ్యవధిలో ఇరవై మంది దాకా మరణించిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కడుపు నొప్పి, వాంతులు, నిస్సత్తువ, అదేవిధంగా పల్స్ డౌన్ అయిపోవడం, ఈ నాలుగు లక్షణాలతోనే ప్రతి ఒక్కరూ ఈ ఇరవై మంది కూడా మరణించిన తీరైతే ఇదే రకంగా ఉంది. ఈ రకంగా అప్పుల్లో ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఇది నాటుసారా తాగి మరణించిన అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిన, అటు అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట గేటు ముందు కానీ నిరసనలు వ్యక్తం చేసిన అప్పటి వైసీపీ ప్రభుత్వం అయితే దాన్ని పట్టించుకోలేదు. కేవలం సహజ మరణాలుగానే కొట్టిపారేసింది. మనం గమనించుకుంటే ఈ నాటు సారా ఈకి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ ఎవరైతే ఉన్నారో విజయానందన్ అయితే ఒక టాస్క్ ఫోర్స్ ఆఫీసర్తో పాటు ఒక ప్రొఫెసర్తో కూడిన బృందాన్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నెల రోజుల్లో ఖచ్చితంగా నివేదిక అందించాలంటూ కూడా ఆదేశించడం జరుగుతుంది. ఇది బాగానే ఉంది, ఓకే. అప్పటి ప్రభుత్వం జరిగిన నాటుసారా వల్ల జరగడం కావచ్చు, మరి ఇతర కారణాల వల్ల నిగ్గు తేల్చాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం కరెక్టే. కానీ ఇప్పటి కూటమి ప్రభుత్వం విధానం కూడా నాటుసారా లేనప్పటికీ కూడా అదే విధంగా ఉంది అని చెప్పడానికి సందేహం లేదు. ఎందుకంటే అప్పుల్లో నాటుసారా ఎందుకని ప్రజలు తాగాల్సి వచ్చింది? అప్పుడు లిక్కర్కి సంబంధించిన quarter no cheap liquor cheap కూడా నూట యాభై రూపాయలు ఉండేది. అప్పుడు క కష్టపడి పనిచేసే వ్యక్తులు అంత డబ్బు వెచ్చించి కొనే అవకాశం లేకపోవడంతో నాటుసారా బాట పట్టి అనారోగ్యం పాలయ్యి మరణం చెందారు. అయితే మరి ఇప్పటి ప్రభుత్వం యథేచ్ఛగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి నియోజకవర్గంలోనూ మద్యం దొరుకుతుండడంలో సందేహం లేదు. మనం గమనించుకున్నట్లయితే ఇప్పటి ప్రభుత్వం వచ్చాక మద్యం పాలసీలో మారింది, పాత బ్రాండ్లు దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా బాగానే ఉంది. ఇవన్నీ కూడా బాగానే ఉన్నా సరే ఈ పాత బ్రాండ్లకు సంబంధించి దొరుకుతున్నాయి, తక్కువ రేటుకు దొరుకుతుంది, ఇంతవరకు ఓకే. కానీ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలోనూ సుమారు పది నుంచి ఇరవై దాకా బెల్ట్ షాపులు రాజ్యం వెళ్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ పడితే అక్కడ మద్యం ఏరులై పారుతుందనడంలో సందేహం లేదు. మనం గమనించుకున్నట్లయితే ఈ మద్యం తాగి మరణించే సంఖ్య పెరగకుండా, ఎందుకంటే నాటుసారా తాగి నాటుసారా నిర్మూలన చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, అది మంచిదే, నేను దాన్ని కాదంటలా. కానీ మద్యం కూడా అధికంగా విక్రయం చేయడం వల్ల కానీ, అధికంగా వినియోగదారులకు అందుబాటులో ఏదైతే తాగే వ్యక్తులందరూ కూడా ఎక్కువగా అందుబాటులో ఉన్నా సరే అనారోగ్యం పాలయ్యేదైతే క్లియర్ కట్గా ప్రభుత్వం కూడా దానిపై దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే బెల్ట్ షాపులు గట్టుకొకటి పుట్టకొకటి అన్నట్టుగా ఉంటున్న పరిస్థితి ఉంది. దీనిపై ఇప్పటి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. సాక్షాత్తు ప్రజాప్రతినిధుల అండదండలతోనే జరుగుతున్న పరిస్థితి. దీనిపై మాత్రం ఎవరూ మాట్లాడట్లేదు, అసలు ఇది ఎవరికి కనిపించట్లేదు. గత ప్రభుత్వం వైఫల్యాలు ఏ రకంగా ఎండగట్టారు, లిక్కర్ స్కామ్ ఏదైతే బయట పెట్టారో, ఎందుకంటే ప్ర ప్రజా డబ్బు దుర్వినియోగం కాకూడదు. అప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల రెండు వందల కోట్ల పైగా స్కామ్ జరిగింది. ప్రజల సొమ్ము ఈ రాజకీయ నాయకుల చే పాలయ్యింది అంటూ కూడా బయటకు తీసుకురావడం స్కామ్ ఎంత కరెక్టో, ఇప్పుడు మద్యం పాలసీని కూడా టైమింగ్స్ పెట్టాలి, బెల్ట్ షాపులు నిర్మూలన చేయాలి. బెల్ట్ షాపులే ప్రజాప్రతినిధుల అండదండలతో రాష్ట్రం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ దృష్టి పెట్టాలి. లేదంటే కనుక ఇది కూటమి ప్రభుత్వానికి కూడా అతిపెద్ద మచ్చగా మారే ప్రమాదం ఉంది. ఇది ముందుగా చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ మద్యం ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉంటుంది. గతంలో చూసుకుంటే ప్రభుత్వ మద్యం షాపులు ఒక టైం అంటూ ఉండేది. నాసిరకం మద్యం వాడడం ఇవన్నీ పక్కన పెడితే అది ఏ రకంగా మార్చారు, వాళ్ళు ఆ రకంగా చేశారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. వారు కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేయడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం మరి ఇప్పుడు వచ్చి ఏం చేస్తుంది? సంవత్సర కాలం అయింది. మద్యానికి సంబంధించి మా ప్రజలకి డైరెక్ట్గా ఈ సిండికేట్లు పెట్టడం ఇదంతా కూడా కరెక్టే, కానీ లిక్కర్ షాపులు మాత్రం, లే ఈ బెల్ట్ షాపులు మాత్రం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం మోపాలి. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా కానీ మరికొన్ని జిల్లాలు కానీ ఏ రకంగా అయితే నాటుసారా లేని రాష్ట్ర జిల్లాలుగా ఏ రకంగా అయితే మార్చారో బెల్ట్ షాపుల మీద కూడా అదే రకమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే మరొక నాలుగేళ్లలో ఈ మద్యానికి సంబంధించిన ఈ బెల్ట్ షాపుల విషయం మటుకు ప్రభుత్వంపై బలంగా చూపెడుతుంది. ఎందుకంటే గట్టుకొకటి పుట్టకొకటి రావడం, ఆడ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ విద్యార్థులు కానీ ఆరు దాటితే నడిచే పరిస్థితి ఎక్కడ రోడ్ల మీద కనబడట్లేదు. ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవించే వారే కనబడుతున్నారు. దీన్ని మాత్రం అరికట్టకపోతే ఈ కూటమి ప్రభుత్వం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. మద్యం వల్లే ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయిన గత చరిత్ర చెబుతోంది. ఏదైతే ఎన్టీఆర్ గారు ఆ రోజు మద్యాన్ని పూర్తిగా నిషేధం చేసి ప్రభుత్వాన్ని కోల్పోయారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేను మద్యాన్ని పూర్తిగా నిషేధం చేస్తానంటూ కూడా ఈ భారీగా లిక్కర్ స్కాములకు వచ్చే విధంగా ఏ రకమైన విధానాలు ప్రవేశపెట్టారో, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా ప్రభుత్వ మద్యం పాలసీ విధానాన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ బెల్ట్ షాపులు మాత్రం ఖచ్చితంగా కట్టడి చేయకపోతే ఇది ప్రభుత్వానికి మచ్చగా మారుతుందనడంలో సందేహం లేదు. ఏది ఏమైనా జంగారెడ్డిగూడెంలో జరిగిన నాటుసారా మరణాలు బయటికి తీయాలి. దానికి సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడాలని కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కోరుకుంటుంది. Thank you.